చిత్రపూర్ బిల్డింగ్ మీదకి నేను ఎందుకు వస్తే ఇప్పుడు ఆడ అక్క వాళ్ళ ముంగడ అన్న వాళ్ళ ముంగడ ఇజ్జత్ తీయనికి మళ్ళా.
అమ్మా, వాడు మాట్లాడతలేడని ఫుడ్ కూడా తింటలేను గైస్ నేను. ఎందుకు వద్దనుకుంటారు? నాకు ఒక రీజన్ ఇవ్వండి. నీ లైఫ్లోకి కానీ నీ ఫ్యామిలీ లైఫ్లోకి కానీ నేను మళ్ళీ రాను.
ఫ్యామిలీని ఏమన్నా లాగుతా బజార్కి లాగుతా ఆ? ఎన్ని మాటలు మాట్లాడుతున్నా ఫ్యామిలీ గురించి నువ్వు?
బరాబర్. అరే
మమ్మీతో అన్ని మాటలు మాట్లాడి పోలీస్ స్టేషన్ లెక్కిస్తా అని చెప్పి ఎదురుగా మాట్లాడి అన్ని మాటలు మాట్లాడుతున్నా మనసులో బాధ ఉన్నది ఇంత కూడా.
అరే నాకు రీజన్ చెప్పండి రా బాబు.
రీజన్ ఏం చెప్పాలి చెప్పు, నాకు వేరే పెళ్లి చూస్తుర్రు.
సో గైజ్, లాస్ట్ వీడియోలో చూసిరు కదా, సోను వెళ్ళిపోయిండు. నేను ఎంత స్ట్రాంగ్ ఉందామన్నా సరే నేను ఉండలేకపోతున్నా. ఎందుకంటే నేను వాడిని అంత ట్రూగా లవ్ చేసిన, కానీ వాడికి అది ఎందుకు అర్థం కావట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. ప్రతిసారి ఏడిపియడం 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 వాడికి వాళ్ళ ఫ్యామిలీకి ఒక ఫ్యాషన్ అయిపోయింది నన్ను ఏడిపియడము. అంటే ఎట్లా అయిపోయింది అంటే, వీడు లవ్ you చెప్పగానే ఇది లవ్ you two చెప్పింది కదా, అందుకే చులకన అయిపోయినా నేను. కానీ ఎంత స్ట్రాంగ్ ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఫైట్ చేసినా సరే ఏదో కొంత బాధ ఉంటుంది కదా. అరే ఫ్యామిలీ వాళ్ళు వద్దనుకున్నా సరే వాడి కోసం నేను చాలా ఫైట్ చేసిన. మా ఇంట్లో చాలా పెద్ద పెద్ద గొడవలు అయినాయి, చాలా అంటే చాలా అయినాయి, చాలా యుద్ధాలు అన్నీ జరిగినాయి. అయినా సరే అవన్నీ వాడికి తెలిసి కూడా వాడు అసలు ఎందుకు వద్దనుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఎందుకు వద్దనుకుంటారో నాకైతే అర్థం కావట్లే. సో ఇప్పుడు నేను వాడిని పిలిచి వాళ్ళ మమ్మీతో కాల్ చేపించి సో మాట్లాడదామని అనుకుంటున్నా. ఒకసారి అయితే చూద్దాం. హలో,
హలో,
ఎక్కడున్నావు?
ఎవరు?
నేను జిన్నుని మాట్లాడుతున్నా.
చెప్పు తిను.
ఏడున్నావు?
నేను బయట ఉన్నా చెప్పు.
ఒకసారి చిత్రపురి బిల్డింగ్ మీదకి రాగలుగుతావా? నీతో కొంచెం మాట్లాడాలా?
చిత్రపూర్ బిల్డింగ్ మీదకి నేను ఎందుకు వస్తే ఇప్పుడు ఆడ అక్క వాళ్ళ ముంగడ అన్న వాళ్ళ ముంగడ ఇజ్జత్ తీయనికి మళ్ళా.
ఫస్ట్ నువ్వు రా, ఫస్ట్ నువ్వు రా అంటే,
ఆ? నేను ఇప్పుడు ఫస్ట్ ఆడికి వస్తాను ఇజ్జత్ తీయనీకినా మళ్ళా? ఆ?
అరే నువ్వు రా అంటున్నా కదా,
మా అన్న వాళ్ళ ముంగడ మా అక్క వాళ్ళ ముంగడ నన్ను గలీజ్ చేస్తున్నావు అనుకుంటున్నావు మళ్ళా నువ్వు?
నువ్వు వస్తావా రావా?
వాళ్ళు ఎవరు లేకపోతే నేను వస్తాను, లేకపోతే నేను రాను.
ఎవరు లేరు, నేను బిల్డింగ్ మీద ఉన్నా.
నేను ఇప్పుడే చెప్తున్నా, ఎవరు లేరు కదా.
ఎవరు లేరు, నేను బిల్డింగ్ మీద ఒక్కదాన్నే ఉన్నారా అంటున్నా.
నేను ఈడ ఏమంటారు, నేను ఈడ అన్న వాళ్ళతో ఉన్నా నేను, అందుకోసమే చెప్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ నేను చెప్పను. నేను ఆడికి వచ్చి నాతో లొల్లిగిల్లి ఏం చేయదు చెప్తున్నా నేను వచ్చినాక.
సరే రా, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఏ సరే రా రా రా. సో గైజ్ వాడికైతే కాల్ చేసిన, వాడు అన్న వాళ్ళతో బయట ఉన్నాడంట, వాడికి టైం పడుతుంది అని చెప్పిండు. సో మనమైతే వెయిట్ చేద్దాం వాడి కోసం. ఇక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు గైస్. అమ్మా వాడు మాట్లాడతలేడని ఫుడ్ కూడా తింటలేను గైస్ నేను. అసలు ఏం లవ్వో ఏందో నాకేం అర్థం కాదు.
చెప్పు ఏమైంది, ఎందుకు రమ్మన్నా?
నీతో కొంచెం మాట్లాడాల.
ఏం మాట్లాడాలి? కెమెరా పెట్టి మళ్ళీ ఏం మాట్లాడతావు? నేను ఎవరు లేరని చెప్తే వస్తా అని చెప్పిన నేను.
ఒకసారి ఇటు రా, ఎవరు లేరు కదా, ఒకసారి రా, ఒకసారి ఇటు రా.
ఎవరు లేరని
అన్న వాళ్ళు ఎవరు లేరు, అన్న వాళ్ళు అక్క వాళ్ళు ఎవరు లేరు కదా. కెమెరా పట్టుకున్న వాళ్ళు ఒకరు ఉన్నారు, మనం ఇద్దరమే ఉన్నాము.
నువ్వు అయినా ఎందుకు ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నావు నువ్వు?
అరే నాకు ఒక క్లారిటీ కావాలి, నువ్వు కొంచెం ఇటు రా.
ఏం క్లారిటీ కావాలి నీకు?
కెమెరాలో క్యాప్చర్ అవ్వాలి కదా.
ఏం క్యాప్చర్ అయ్యే లేదు ఇప్పుడు.
అన్ని కెమెరాలో పెట్టినప్పుడు ఇది కూడా కెమెరాలోనే పెట్టాలి. అసలు నన్ను ఎందుకు వద్దనుకుంటారు? నువ్వైనా నీ ఫ్యామిలీ అయినా ఎందుకు వద్దనుకుంటారు? నాకు ఒక రీజన్ ఇవ్వండి. నీ లైఫ్లోకి కానీ నీ ఫ్యామిలీ లైఫ్లోకి కానీ నేను మళ్ళీ రాను.
ఇప్పుడు నేను బయట ఉన్నాను, ఇవన్నీ పిలిచి ఎందుకు చేస్తున్నావు నువ్వు?
అవునరా, నాకు ఒక క్లారిటీ ఇవ్వకుండా నువ్వు బయట హ్యాపీగా తిరుగుతుంటే నేను ఏడ్చుకుంటా, నేను లోపల ఎట్లా ఉండాలి సోను? నాకు అర్థం కాదు.
నువ్వు ఫస్ట్ ఈ వీడియో అన్నీ తీసేస్తే నేను చెప్తా, లేకపోతే నేను చెప్పా.
నువ్వు ఇప్పుడు చెప్పు, అన్ని వీడియో ముందు జరిగినప్పుడు ఇది కూడా వీడియో ముందటే నువ్వు ఆన్సర్ ఇవ్వాలి ఖచ్చితంగా.
ఇప్పుడు నేను ఏమన్నా నేను చెప్పాలి అంతేనా?
అవును నాకు చెప్పాలి అసలు ఎందుకు.
నువ్వు వద్దు అని నేను చెప్తున్నా అంతే, వద్దు నాకు ఇంకా.
అరే ఎందుకు వద్దంటున్నావురా? నాకు ఏదో ఒక ఆన్సర్ రా బాబు. ఎందుకు ప్రతిసారి అరే రామ్, నాకు నిజంగా నాకు మెంటల్ వస్తుంది తెలుసా అసలు. అసలు నేను ఎందుకు నిన్ను ఒప్పుకున్నా, నాకు ఇప్పుడు నేను ఎంత రిగ్రెట్ ఫీల్ అవుతున్నా తెలుసా ఇప్పుడు అసలు.
నేను కూడా అసలు నేను ఎందుకు నిన్ను ఒప్పుకుని నేను ఎందుకు లవ్ చేసినా నేను కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నా, అర్థమవుతుందా?
అరే వదిలేసేటోని నువ్వెందుకు రిగ్రెట్ ఫీల్ అవుతావు కన్నా, నాకు అర్థం కాదు.
నాకు కూడా మనసులో కొంచెం బాధ ఉంది, నేను ఎందుకు నేను వదిలేస్తున్నా అని చెప్పి కూడా అర్థమవుతుందా?
ఏం బాధరా నాకు, వదిలేసుకుంటా వదిలేసుకుంటా.
నీ మీద ప్రేమ నాకు అప్పుడే చచ్చిపోదు, గుర్తుపెట్టుకో.
అరే ఫ్యామిలీ వాళ్ళు వద్దు అంటున్నావు, అది కావాలి ఇది కావాలి అంటే ఇంకా అంటే మరి నేను నా ఫ్యామిలీ పరంగా నేను ఎప్పుడు ఎందుకు ఆగిపోలేదు మరి?
అవును, ఫ్యామిలీ పరంగా నేను అయిపోతున్నా నేను.
అంటే నీకు నీ ఫ్యామిలీ ఇంపార్టెంట్, నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా.
అవును, ఎవరికైనా ఫ్యామిలీ ఇంపార్టెంట్.
అంటే ఇక్కడ మా ఫ్యామిలీ అందరూ ఎరిపుకోలా.
నేను అట్లా నీ ఫ్యామిలీని తిట్టాలని, నీ ఫ్యామిలీని ఒక మాటలా నేను.
మరి
నువ్వు నా ఫ్యామిలీని ఏమన్నా బజార్కి లాగుతా, బజార్కి లాగుతా, ఎన్ని మాటలు మాట్లాడుతావు నా ఫ్యామిలీ గురించి నువ్వు?
బరాబర్. అరే బరాబర్ చేస్తారా నేను?
ఒక మాట్లాడగల ఎందుకు వదిలేపిస్తారు ఏమంది అని చెప్పి మాట్లాడాలి నువ్వు. నా Family బయటికి లాగుతావా నువ్వు?
అవు బరాబర్ చేస్తా సోను, నేను చేస్తా నేను.
దానికన్నా నేను చాలా హర్ట్ అయినా గుర్తుపెట్టుకో. నాకు మా అమ్మ ఉంది, నాకు మా డాడీ లేడు, ఉండి కూడా లేనట్టు అయిపోయింది మా డాడీ. అర్థమవుతుందా? నాకు మొత్తం మా అమ్మే చూసుకోవాలా. అలాంటి మనిషిని నువ్వు మా మమ్మీని హర్ట్ చేసి మమ్మీతో అన్ని మాటలు మాట్లాడి పోలీస్ స్టేషన్ లెక్కిస్తా అని చెప్పి ఎదురుగా మాట్లాడి అన్ని మాటలు మాట్లాడితే నా మనసులో బాధ ఉన్నది ఇంత కూడా.
ఓహో, మీ మమ్మీకి మీ మమ్మీకి తెలుసు కదా మీ డాడీ వదిలేసినప్పుడు ఎంత పెయిన్ మీ మమ్మ అనుభవించిందో.
అంటే మీ ఇద్దరు నేను చచ్చిపోవాలి ఇప్పుడు.
మరి నువ్వు నన్ను వదిలేస్తే నేను అంత పెయిన్ అనుభవిస్తాను మీ మమ్మీ ఎందుకు అనుకోలే? అంటే మీ మమ్మీ ఆడపిల్ల, నేను ఆడపిల్లనే కదా.
మమ్మీ ఆడపిల్ల, నువ్వు ఆడపిల్ల. మమ్మీ ఆడపిల్ల కాదని లేదు, నువ్వు ఆడపిల్ల కాదని లేదు.
మరి ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మీ మమ్మీ?
ఒక పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి గుర్తుపెట్టుకో.
అరే ఒకటి గుర్తుపెట్టుకో సోను, ఒకటి గుర్తుపెట్టుకో.
వాళ్ళు మాట్లాడతారు, అర్థమవుతుందా? జనరేషన్ ఎట్లుంది కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడతారు.
వాళ్ళు మాట్లాడతారు అంటే నేనేం పిచ్చిదాన్ని కాదు.
నువ్వు పిచ్చిదాన్ని కూడా అనలేరు, ఎవరన్నారు పిచ్చిదాన్ని అని చెప్పి.
ఇప్పుడు మీరు అందరు నన్ను అదే చేస్తారు కదరా.
ఇప్పుడు మీరు నువ్వు మా Family కలిపి నన్ను పిచ్చోని చేసిర్రు. లాస్ట్కి నేను నీకు దూరమైనా నా ఫ్యామిలీకి కూడా దూరం కావాలని చెప్పి అసలు ఈ లోకంలోనే ఉండొద్దు అనుకుంటున్నా, నేను చచ్చిపోవాలనుకుంటున్నా.
చిటికెడంతైన జాలి లేదా, తట్టుకోలేను ఇంత బాధ, అడగలే
అరే మీరు చేసిన దానికి నేను గుండె వాళ్ళకి చావాలరా బాబు.
ఓహో, ఇప్పుడు నువ్వు గుండె వాళ్ళకి చచ్చిపోతా అని చెప్పి నువ్వు అంటున్నావు. ఇప్పుడు నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు చచ్చిపోవాలని చెప్పి.
నేను అసలు బ్లాక్ మెయిలే చేయట్లేదు తెలుసా.
ఇగో నువ్వు నన్ను పిలిచి ఇవన్నీ మాటలు మాట్లాడకే, నాకు అవసరం కూడా లేదు.
ఏ మెంట్లా నీకేమన్నా? ఆగు ఫస్ట్,
నీతో మాట్లాడాలంటే నాకు చిరాకేస్తుంది మస్తు, అర్థమవుతుందా? నన్ను మీరు ఇక్కడికి పిలిచి నాతో మొత్తం తమాషా చేసుకుంటూ ఉన్నారు, అర్థమవుతుందా?
నేను ఒకటి చెప్తా ఇను. ఫస్ట్ నాకు ఒక క్లారిటీ ఇయ్య సోను.
ఏం క్లారిటీ ఇవ్వాలి? నా బతుకంతా నీ వల్ల నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది.
అసలు ఎందుకు వదిలేస్తారు నన్ను?
నన్ను మొత్తం పిలిచి నన్ను చిల్లర చేస్తున్నావు నువ్వు.
అసలు నేను ఇప్పుడు ఏం చిల్లర చేసిన సోను, నాకు అర్థం కాదు. అరే నాకు రీజన్ చెప్పండి రా బాబు.
రీజన్ ఏం చెప్పాలి చెప్పు? నాకు వేరే పెళ్లి చూస్తుర్రు, అర్థమవుతుందా?
ఎందుకు చూస్తారు నేను ఉన్నప్పుడు?
ఏమో చూసిర్రు ఎప్పుడో చిన్నప్పుడు మరదలంట చూసిరంట.
మరి చిన్నప్పుడు మరదలు ఉందని తెలిసినాక నేను రిలేషన్కి వచ్చినప్పుడు నాకు ముందే చెప్పాలి కదా.
నాకేం నాకు తెలుసా మరి?
మీ మమ్మీకి ఫోన్ చేయి.
మాట్లాడు, మమ్మీతో మాట్లాడు. ఫోన్లో చెప్తా ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు?
అసలు ఇప్పుడు అంటే నువ్వు ఫిక్స్ అయినావు మీ ఆమెను ఎవరినో పెళ్లి చేసుకుందామని?
ఇంకేం నేను ఫిక్స్ కావాలని, నేను ఫిక్స్ అయినా నేను బాధ పెట్టాలనుకోలేను, నేను బాధపడాలనుకోలేను. అప్పుడప్పుడు నేను ఎట్లా వదిలేయగలుగుతా, నేను ఎట్లా ఎట్లా అనుకుంటా నేను నిన్ను.
మరి ఇప్పుడు ఏంది నా పరిస్థితి, ఏంది నా లైఫ్ ఏంది?
నా లైఫ్ ఏంటంటే మా మమ్మీ అక్కడ మాట ఇచ్చింది, మరి మా మమ్మీ మాట ఇచ్చిందో లేదో, మా మామ వాళ్ళు మా చుట్టాలే వాళ్ళు కూడా వాళ్ళు అవుతారు.
మీ మమ్మీకి నేను ఉన్నాను తెలుసు కదా, తెలిసినప్పుడు మీ మమ్మీ మాట ఎట్లా ఇస్తుంది?
వాళ్ళు చిన్న ఉన్నప్పుడు మరి వాళ్ళేం మాట తీసుకున్నారు నాకేం తెలుసు. నాకు నేను మీ ఇద్దరి మధ్య నుండి నేను పిచ్చోని అయిపోతున్నా,
అవునరా, అరే అరే సరే ఓకే, చిన్న ఉన్నప్పుడు మాట ఇచ్చిర్రు ఓకే, మరి పెద్దగా అయిన తర్వాత పెద్దగా అయిన తర్వాత నేను వచ్చినా కదా, మరి నేను వచ్చినప్పుడు మీ మామ వాళ్ళకి చెప్పాలి కదా, ఇట్లా వాడికంటూ ఒక లైఫ్లో ఒక పిల్ల వచ్చింది, ఇంకా నేను మీతో చేసుకోను అని ఒక మాట చెప్పేసుకుంటే అయిపోతుంది కదా.
ఇచ్చిర్రు ఏమో అంటున్నా నేను. నీకు ఒకటి చెప్పాలా, నేను ఇదంతా బాధలుండి, నేను Family డిప్రెషన్లో ఉండి, నీ డిప్రెషన్లో ఉండి, ఇవన్నీ పబ్లిక్లో నన్ను ఎంత గలీజ్గా తిడుతున్నారు, నన్ను ఎన్ని మాటలు అంటారు.
తట్టుకోలేను ఇంత బాధ, అడగలేక అడుగుతున్నా.
నన్ను ఎంత కామెంట్ చేస్తారు నాకు కూడా తెలుసు, అర్థమవుతుందా?
చేస్తారు. ఒక ఆడపిల్లని రోడ్డు మీదకి తెచ్చినప్పుడు మేము నిన్నైనా నీకు అందరినైనా ఎవరినైనా అంటారు, అర్థమవుతుందా?
ఇవన్నీ వీడియోలు పెట్టి తీస్తుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా ప్రతిసారి. మీ మధ్యలో నేను కూడా ఇరుక్కోవాల్సి వస్తుంది. నాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది, మా ఫ్యామిలీ ఇట్లా చేస్తుందని చెప్పి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేను.
సరే ఇగో రేపు నేను మీ ఇంటికి వస్తా, మీ మమ్మీతో మాట్లాడతా, మీ మామతో మాట్లాడతా, మీ అత్తతో, మీ పిన్ని వాళ్ళందరితో నేను మాట్లాడతారా?
మా ఇంటికి నువ్వు రావద్దు, పెద్ద గొడవ అయిపోతుంది. మా ఇంటికి నువ్వు రావద్దు అని చెప్పిన, నువ్వు మా ఇంటికి వచ్చిన రోజు నేను చచ్చిపోతా చెప్తున్నా.
నేను మాట్లాడతా, నువ్వు చచ్చిపోయి ఏమన్నా చేసుకో, కానీ రేపు మాత్రం నేను మీ ఇంటికి వస్తున్నా, అది కూడా వీడియో పెడుతున్నా. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరి ముందట నేను కూర్చొని నేను ఏందో నేను చూపించుకుంటా, నేను ఖచ్చితంగా నేను మాట్లాడతా.
నువ్వు మా ఇంటికి రావద్దు, నీకు మా ఇంటికి వచ్చే లేదు, ఇంకా రావద్దు మా ఇంటికి.
నేను వస్తారా? వస్తారా? నేను వస్తా, నేను ఫిక్స్ అయిపో వస్తా, వస్తా.
మా ఇంటికి నువ్వు వచ్చిన నేను చచ్చిపోతే చెప్తున్నా.
నువ్వు చచ్చిపోయి ఏమన్నా ఈ నుండి ఇప్పుడు దుంకిపోయినా సరే,
హలో, అరే వస్తున్నా ఆగురా, నేను కింద నుండి వస్తున్నా.
నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయినా సరే రేపు మీ ఇంటికి రావడం ఫిక్స్,
కింద నుండి వస్తున్నా. నీకు ఎట్లా కనిపిస్తున్నా వాళ్ళు?
రేపు రావడం ఫిక్స్ ఫిక్స్ ఫిక్స్.
మా ఇంటికి నువ్వు రావద్దు, నా ఇంటికి వచ్చే హక్కు లేదు నీకు, ఇప్పుడు లేదు నీకు ఇంకా.
వస్తా, వస్తారా? వస్తారా? నువ్వు ఇప్పుడు అరవకు. ఇంతసేపు వాళ్ళు అసలు ఎందుకు అట్లా చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. అన్నోన్ని
అవునే, ఇప్పుడు నా ఇంటికి వస్తే మొత్తం ఇజ్జత్ అంతా పోతుంది ఇల్లుది. ఇప్పటికి నా ఇంట్లో ఇజ్జత్ మొత్తం తీసుకో కెమెరా పెట్టి. ఇప్పుడు ఆ ఫోన్ వల్ల కొట్టొచ్చి నేను నిమిషంలా.
ఎందుకు తీస్తున్నారా? ఇగో ఇవి ఈ నాటకాలు ఆడద్దు, అర్థమవుతుందా? నేను రేపు మీ ఇంటికి వస్తున్నా, మీ ఇంట్లోతో మాట్లాడతా, ఫిక్స్ అయిపో, కెమెరా కట్ చేసుకోండి.
ప్లీజ్ నువ్వు మా ఇంటికి రావద్దు, నీకు దండం పెడతా. నా ఇంటికి నువ్వు రావద్దు, నా ఇంటికి నువ్వు రావద్దు.
వస్తా నేను, వస్తా నేను, వస్తా నేను.
నా ఇంటికి వచ్చిన రోజు నేను చచ్చిపోతే చెప్తున్నా.
సరే ఇంటికి రండి, పోలీస్ స్టేషన్ పోతా, ఓకేనా?
పోలీస్ స్టేషన్ ఎందుకు పోతావు?
ఇటు ఇంటికి రావద్దు, ఇటు పోలీస్ స్టేషన్ రావద్దు అంటే నేను పిచ్చిదాన్నా?
నువ్వు ఎట్టు పోయినా నేను చెప్తున్నా.
నా లైఫ్ మొడ్డ ఊడ్చినా నీకు ఓకే ఇప్పుడు, అంతే కదా?
నీ లైఫ్ నేను మొడ్డ కొడుకోవాలి అనుకోలేను, అర్థమవుతుందా?
మరి అరే నేను ఇంటికి వచ్చి
నేను ఇతను మెల్లగా మాట్లాడతా, ప్లీజ్ కొంచెం టైం తీసుకొని మాట్లాడతా.
నువ్వే అరుస్తున్నావు, నువ్వు అరుస్తున్నావు రా. నేను ఇప్పుడు ఏమన్నా, నేను మీ ఇంటికి వచ్చి ఆంటీ నేను సోనును వదిలేసి నేను ఉండలేను, నాకు సోను కావాలి, వాళ్ళు ఎవరినో పెళ్లి చేపిస్తానన్నారు కదా, అట్లా చేపియకండి ఆంటీ అని కాలు పట్టుకుంటారా కావాలంటే నీ కోసము?
అవును, నా ఇంటికి నేను నీ కాలు పట్టుకుంటున్నా, ప్లీజ్ నీ కాలు పట్టుకుంటున్నా, ఇంటికి రాకే అమ్మ నువ్వు వద్దే, నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
నీకు వస్తా సరే సరే మీ ఇంటికి రండి, పోలీస్ స్టేషన్ పోతా, ఇప్పుడే పోతా పోలీస్ స్టేషన్.
పోలీస్ స్టేషన్ కూడా ఓకే, టూ ఓకే, ప్లీజే.
ఎటు పోతు అంటే నా లైఫ్ స్పాయిల్ అయినా నీకు ఓకే. ఇప్పుడు
నేను చచ్చిపోతా నేను అట్లా చేస్తే.
ఏమైనా చేసుకోరా, నేను రేపు మీ ఇంటికన్నా వస్తా, పోలీస్ స్టేషన్ కన్నా వస్తా, ఫిక్స్.
నువ్వు పెట్టినావో నేను చచ్చిపోవడం ఖాయం, పో. ఏమైనా చేసుకో.
సో గైస్ రేపు ఖచ్చితంగా సోను వాళ్ళ ఇంటికి వెళ్తా, వాళ్ళ ఫ్యామిలీ అందరితో మాట్లాడతా, అది కూడా నేను వీడియో తీసి పెడతా. ఎందుకంటే ఇక్కడ నా లైఫ్ స్పాయిల్ అవుతుంది, నా ఫ్యామిలీ వాళ్ళు ఆ పేరు ఖరాబ్ అయిపోతుంది. అందుకనే నేను ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి కూడా పోతా. సో అంటిల్ దాన్ని ఈ వీడియో కంటిన్యూగా అయితే చూసేయండి. బాయ్.